మీ ఆలోచనలు చాలా ఉన్నతంగా ఉన్నా మీకు ఇప్పటి వరకు పొజిషన్ ఇవ్వకుండా ఆయన దేశ ప్రజల్ని సపరేట్, రాష్ట్ర ప్రజల్ని సపరేట్ చేసిన మీరు ఇప్పటికీ ఆయనే సపోర్ట్ చేస్తున్నారు chandrababu నాయుడు గారిని. బయటికి వెళ్ళినప్పుడు సూపర్ సిక్స్ల గురించి మీరు ఎవరైనా అడుగుతారా సార్ మీ ఊర్లో? ఇచ్చారా అని?
ఎందుకు అందరికీ మేము సూపర్ సిక్స్ల గురించి అడిగాము, సూపర్ సిక్స్లు ఇచ్చాము. ఇప్పుడు బస్సు ప్రయాణాలు జరుగుతున్నాయి, అన్నదాత సుఖీభవ పథకం రన్లో ఉంది, పెన్షన్లు వచ్చాయి, ఆనందోత్సాహాలతో ఉండారంతా.
సూపర్ సిక్స్లు అన్నీ ఇచ్చేసి. అన్నదాత సుఖీభవ సూపర్ సిక్స్లో లేదు కదా సార్?
కాదు కాదు, అది సపరేట్. అవన్నీ ఇచ్చాము, వస్తున్నాయి. ఈ బస్సు శ్రీనిధి సూపర్ సిక్స్ అంతా వచ్చింటి అన్నీ వస్తున్నాయి కదా, జనం లేకపోయాయి. They are very happy.
వచ్చింది మూడే సార్, ఇంకా మూడు ఉన్నాయి కదా.
ఇంకా వస్తాయి వస్తాయి. ఇప్పుడు పిల్లోడు ఉంటాడు, ఒకటేసారి బండికి అన్నం పెడితే సచ్చి ఊరుకుంటాడు.
సంవత్సరం అయినా కూడా పెట్టకూడదు సార్.
సరే, సంవత్సరం అయిపోతే అన్నీ ఇప్పుడు కొంప చిందరవందర అయిపోయింది. ఈ స్టేట్ అంతా ఏం చేసినాడు జగను? అస్థిపంజరం మాదిరి చేసినాడు. అస్థిపంజరం కూడా కాదు, ఈ తెలుగు మాతను ఎముకలు ఎముకలు విరిచేసి పారేసినాడు.
అంతా ఇదే మాట మాట్లాడుతాను, నిజమే సార్ అది?
దాంట్లంతా ఆ ఎముకలన్నీ ఒకసాట చేర్చి దాన్ని అస్థిపంజరం మారి తయారు చేసి దానికి ప్రాణం పోసి ఆంధ్ర తెలుగు తల్లిగా తయారు చేయాలి. ఇప్పుడు తయారు చేసే క్రమంలో ఉన్నాడు, కొంత టైం తీసుకుంటుంది. పుడతానే పిల్లోనికి బండికి అన్నం పెడితే అన్నప్రాసన రోజే ఆవకాయ పెడితే దగ్గు వస్తుంది.
కరెక్టే సార్. మీలో ధైర్యం నాకు బాగా ఇష్టం, ఎందుకంటే స్ట్రాంగ్గా నిలబడతారు. మీ ఆశ కూడా నాకు నచ్చుతుంది, ఎందుకంటే ఫ్యూచర్లో బాబు గారు ఏదో చేస్తారన్న ఆశ.